ఓం శాంతి. 10/5/2025. మధురమైన పిల్లలు, జ్ఞాన పాయింట్లను స్మృతిలో ఉంచుకున్నట్లయితే సంతోషం ఉంటుంది. మీరిప్పుడు స్వర్గం యొక్క గేట్ వద్ద నిలబడి ఉన్నారు. బాబా ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని చూపిస్తున్నారు. ప్రశ్న: తమ రిజిస్టర్ను సరిగ్గా ఉంచుకునేందుకు ఏ అటెన్షన్ తప్పకుండా ఉంచాలి? జవాబు: మనసా వాచా కర్మణ ఎవ్వరికీ దుఃఖమైతే ఇవ్వలేదు కదా అన్న అటెన్షన్ ఉండాలి. తమ స్వభావం చాలా ఫస్ట్ క్లాస్గా మధురంగా ఉండాలి. మాయ ముక్కు చెవులు పట్టుకుని ఎవరికైనా దుఃఖాన్ని కలిగించేటువంటి కర్మలేవి చేయించకూడదు. ఒకవేళ దుఃఖం ఇచ్చినట్లయితే చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. రిజిస్టర్ పాడైపోతుంది. పాట: నయనహీనునికి మార్గాన్ని చూపించండి ప్రభు. ఓం శాంతి. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. చాలా సహజమైన మార్గం గురించి తెలియజేస్తున్నారు. అయినా కానీ పిల్లలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక్కడ కూర్చున్నప్పుడు ఏమని భావిస్తారంటే, మమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు, శాంతిధామానికి వెళ్లేందుకు దారిని తెలియజేస్తున్నారు. ఇది చాలా సహజం. తండ్రి అంటారు, రాత్రింబవళ్ళు ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండండి. ఆ భక్తి మార్గపు యాత్రను కాలినడకన చేస్తారు. ఎన్నో ఎదురుదెబ్బలు తినవలసి వస్తుంది. ఇక్కడ మీరు కూర్చుని కూడా స్మృతి యాత్రలో ఉన్నారు. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఆసురీ అవగుణాలను సమాప్తం చేస్తూ వెళ్ళండి. ఏ విధమైన ఆసురీ కర్మలు చేయకండి. దానివలన వికర్మలు తయారవుతాయి. తండ్రి వచ్చిందే పిల్లలైన మిమ్మల్ని సదా సుఖవంతులుగా తయారు చేయడానికి. చక్రవర్తి కొడుకు తన తండ్రిని మరియు రాజ్యాన్ని చూసుకుని సంతోషిస్తాడు కదా. కానీ రాజ్యం ఉన్నా సరే శారీరక రోగాలు మొదలైనవైతే ఉంటూనే ఉంటాయి. ఇక్కడ పిల్లలైన మీకు నిశ్చయం ఉంది, శివబాబా వచ్చి ఉన్నారు, వారు మనల్ని చదివిస్తున్నారు. ఆ తర్వాత మనం స్వర్గంలోకి వెళ్ళి రాజ్యం చేస్తాము. కానీ అక్కడ ఏ విధమైన దుఃఖము ఉండదు. మీ బుద్ధిలో రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం ఇతర మనుష్య మాత్రుల ఎవరి బుద్ధిలోనూ లేదు.
ఇంతకు ముందు మాలో ఈ జ్ఞానం లేదు, తండ్రి గురించి అప్పుడు మాకు తెలియదు అని పిల్లలైన మీరు కూడా ఇప్పుడు భావిస్తారు. మనుషులు భక్తిని చాలా ఉత్తమంగా భావిస్తారు. అనేక రకాల భక్తిని చేస్తారు. అందులో ఉన్నవన్నీ స్థూలమైన విషయాలే, సూక్ష్మమైన విషయాలేవీ లేవు. ఇప్పుడు అమర్నాథ్ యాత్రకు స్థూలంగానే వెళ్తారు కదా, అక్కడ కూడా ఆ లింగమే ఉంది. తాము ఎవరి వద్దకు వెళ్తున్నారు అనేది మనుషులకు ఏమాత్రమూ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఎదురుదెబ్బలు తినేందుకు ఎక్కడికి వెళ్లరు. మనం కొత్త ప్రపంచం కొరకే చదువుతున్నామని మీకు తెలుసు. అక్కడ ఈ వేదశాస్త్రాలు మొదలైనవేవీ ఉండవు. సత్యుగంలో భక్తి ఉండదు. అక్కడ ఉండేదే సుఖము. ఎక్కడైతే భక్తి ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. ఈ సృష్టి చక్ర చిత్రం చాలా బాగుంది. స్వర్గం యొక్క గేట్ ఇందులో చాలా స్పష్టంగా ఉంది. ఇది బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మనం స్వర్గం యొక్క గేట్ వద్ద కూర్చున్నాము. ఎంతో సంతోషం ఉండాలి. జ్ఞాన పాయింట్లను గుర్తు చేసుకుంటూ పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడు మనం స్వర్గం యొక్క గేట్ వద్దకు వెళ్తున్నామని మీకు తెలుసు. అక్కడ చాలా తక్కువ మంది మనుషులుంటారు. ఇక్కడ ఎంతమంది మనుషులున్నారు? ఎన్ని ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు? దానపుణ్యాలు చేయడం, సాధువుల వెనక భ్రమించడం ఎంతగా జరుగుతుంది. అయినా కాని ఓ ప్రభు, నయనహీనుడికి దారి చూపించండి అని పిలుస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ ముక్తి మరియు జీవన్ముక్తుల మార్గాన్ని తెలుసుకోవాలనే కోరుకుంటారు. ఇది పాత దుఃఖమయ ప్రపంచం. ఇది కూడా మీకే తెలుసు. దీని గురించి మనుషులకు తెలియనే తెలియదు. కలియుగ ఆయువును వేల సంవత్సరాలు అని అంటారు. మరి పాపం వారు అంధకారంలో ఉన్నట్లు కదా. తప్పకుండా మన బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అన్న విషయం తెలిసిన వారు మీలో కూడా నంబర్ వారుగానే ఉన్నారు. బ్యారిస్ట్రీ యోగం, ఇంజనీరింగ్ యోగం ఉంటాయి కదా. చదువుకునే వారికి చదివించే టీచర్ స్మృతే ఉంటుంది. బ్యారిస్ట్రీ జ్ఞానం ద్వారా మనుషులు బ్యారిస్టర్లుగా అవుతారు. ఇది రాజయోగం. మన బుద్ధియోగం పరంపిత పరమాత్మతో జోడించబడి ఉంది. ఇందులో సంతోషం యొక్క పాదరసం పూర్తిగా పైకెక్కిపోవాలి. చాలా మధురంగా తయారవ్వాలి. స్వభావము చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. ఎవ్వరికీ దుఃఖం కలగకూడదు.
ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు అని కోరుకుంటారు కూడా. అయినా కానీ మాయ ముక్కు చెవులు పట్టుకుని పొరపాటు చేయించేస్తుంది. అప్పుడు నేను అనవసరంగా వారికి దుఃఖాన్ని ఇచ్చానే అని లోలోపల పశ్చాత్తాపడతారు. కాని అప్పటికి రిజిస్టర్లోనైతే మచ్చపడిపోయింది కదా. మనసా వాచా కర్మణ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు అని ఈ విధమైన ప్రయత్నం చేస్తూ ఉండాలి. తండ్రి మనల్ని ఈ విధంగా దేవతలుగా తయారు చేసేందుకే వస్తారు. దేవతలు ఎప్పుడైనా ఎవరికైనా దుఃఖాన్ని ఇస్తారా? లౌకిక టీచర్ కూడా చదివిస్తారు, అంతేకాని దుఃఖాన్నైతే ఇవ్వరు కదా. అయితే ఒకవేళ పిల్లలు చదవకపోతే ఏదో ఒక శిక్ష ఇస్తారు. ఈ రోజుల్లో పిల్లలను కొట్టడానికి కూడా అనుమతినివ్వడం లేదు. మీరు ఆత్మిక టీచర్లు. మీ పని చదివించడం మరియు దాంతోపాటు మేనర్స్ నేర్పించడం. బాగా చదువుకుంటే ఉన్నత పదవిని పొందుతారు, చదువుకోకపోతే స్వయమే ఫెయిల్ అవుతారు. ఈ తండ్రి కూడా రోజూ వచ్చి చదివిస్తారు, మేనర్స్ నేర్పిస్తారు. నేర్పించేందుకు ప్రదర్శిని మొదలైనవి ఏర్పాటు చేస్తారు. అందరూ ప్రదర్శనీలు మరియు ప్రొజెక్టర్లు కావాలని అంటారు. ప్రొజెక్టర్లు కూడా కొన్ని వేలలో తీసుకుంటారు. ప్రతి విషయాన్ని తండ్రి చాలా సహజం చేసి అర్థం చేయిస్తారు. అమర్నాథ్లో కూడా సేవ చేయడం సహజమే. జ్ఞానం మరియు భక్తి అంటే ఏమిటి అనేది మీరు చిత్రాలపై కూడా అర్థం చేయించవచ్చు. జ్ఞానం ఇటువైపు, భక్తి అటువైపు. జ్ఞానం ద్వారా స్వర్గం, భక్తి ద్వారా నరకం. ఇది చాలా స్పష్టంగా ఉంది. పిల్లలను మీరిప్పుడేదైతే చదువుతున్నారో ఇది చాలా సహజం. ఇతరులను బాగా చదివిస్తారు కూడా. కానీ స్మృతియాత్ర ఎక్కడ చేస్తున్నారు? ఇదంతా బుద్ధి విషయము. మనం తండ్రిని స్మృతి చేయాలి. ఇందులోనే మాయ ఇబ్బంది పెడుతుంది. ఒక్కసారిగా యోగాన్ని తెంచేస్తుంది. తండ్రి అంటారు, మీరందరూ యోగంలో చాలా బలహీనంగా ఉన్నారు. మంచి మంచి మహారథులు కూడా చాలా బలహీనంగా ఉన్నారు. వీరిలో ఈ జ్ఞానం చాలా బావుంది, అందుకే వీరు మహారథులు అని భావిస్తారు. కానీ బాబా అంటారు, వారు గుర్రపు స్వారీ వారు మరియు పాదచారులు. మహారథులెవరంటే ఎవరైతే స్మృతిలో ఉంటారో వారు.
లేస్తూ కూర్చుంటూ స్మృతిలో ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి, పావనంగా అవుతారు. లేకపోతే శిక్షలు కూడా అనుభవించవలసి ఉంటుంది మరియు పదవి కూడా భ్రష్టమైపోతుంది. అందుకే మీ చార్ట్ పెట్టుకున్నట్లయితే మీకు తెలుస్తుంది. బాబా స్వయం చెప్తున్నారు, నేను కూడా పురుషార్థం చేస్తాను. గడియ గడియ బుద్ధి ఇతర వైపులకు వెళ్ళిపోతూ ఉంటుంది. బాబాకైతే ఎన్నో చింతలుంటాయి కదా, మీరు వేగంగా వెళ్ళగలుగుతారు. దాంతోపాటు మీ నడవడికను కూడా తీర్చిదిద్దుకోవాలి. పవిత్రంగా అయి మళ్లీ వికారాల్లోకి వెళ్ళినట్లయితే చేసుకున్న సంపాదనంతా సమాప్తమైపోతుంది. ఎవరిపైనైనా క్రోధం చేసినట్లయితే, ఉప్పు నీర్లా అయినట్లయితే అసురులుగా అయిపోతారు. అనేక రకాల మాయ వస్తూ ఉంటుంది. ఎవ్వరూ సంపూర్ణమవ్వలేదు. బాబా పురుషార్థం చేయిస్తూ ఉంటారు. కుమారీలకైతే ఇది చాలా సహజం. ఈ విషయంలో కేవలం స్వయం దృఢంగా ఉండాలి. ఆంతరిక సత్యత కావాలి. ఒకవేళ లోలోపల ఎవరిపైనైనా మనసు కలిగి ఉంటే ఇక నడవలేరు. కుమారీలు మరియు మాతలైతే భారత్ను స్వర్గంగా తయారు చేసే సేవలో నిమగ్నమైపోవాలి. ఇందులో శ్రమించవలసి ఉంటుంది. కష్టపడకుండా ఏదీ లభించదు. మీకు 21 జన్మల కొరకు రాజ్యం లభిస్తుంటే మరి ఎంతగా కష్టపడాలి? ఈ చదువులో పక్కాగా అయ్యేంత వరకు ఆ చదువును కూడా బాబా చదువుకొని ఇస్తారు. ఎందుకంటే మళ్ళీ ఈ రెండు లోకాల్లో ఎటూ చెందినవారిగా అవ్వకూడదు. ఎవరి నామరూపాల్లోనైనా చిక్కుకుని వేలాడుతూ ఉంటే అంతమైపోతారు. అదృష్టవంతులైన పిల్లలే శరీర భానాన్ని మరచి స్వయాన్ని అశరీరిగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. ప్రతిరోజు తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు, పిల్లలు మీరు శరీర భానాన్ని వదిలేయండి. అశరీరి ఆత్మలైన మనం ఇప్పుడు ఇంటికి వెళ్తాము. ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేయాలి. ఎప్పుడైతే నిరంతరము తండ్రి స్మృతిలో ఉంటూ కర్మాతీతంగా అవుతారో అప్పుడే శరీరాన్ని వదులుతారు. ఇది బుద్ధికి సంబంధించిన విషయం. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే ఇక పురుషార్థం ఏం చేస్తారు? బుద్ధిలో ఉండాలి, నేను అశరీరిగా వచ్చాను, ఆ తర్వాత సుఖపు కర్మ సంబంధంలో బంధించబడ్డాను, మళ్ళీ తర్వాత రావణ రాజ్యంలో వికారి బంధనాల్లో చిక్కుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తండ్రి అంటారు, అశరీరిగా అయి వెళ్ళాలి.
స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. ఆత్మే పతితంగా అయ్యింది. ఓ పతిత పావన రండి అని ఆత్మ అంటుంది. ఇప్పుడు మీకు పతితుల నుండి పావనులుగా అయ్యే యుక్తిని కూడా తెలియజేస్తూ ఉంటారు. ఆత్మ ఉన్నదే అవినాశి. ఆత్మైన నీవు ఇక్కడికి శరీరంలోకి పాత్రను అభినయించడానికి వచ్చావు. ఇది కూడా ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఎవరికైతే కల్పపూర్వం అర్థం చేయించారో వారే వస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, కలియుగి సంబంధాలను మర్చిపోండి. ఇప్పుడిక తిరిగి వెళ్ళాలి. ఈ ప్రపంచమే సమాప్తమవ్వనున్నది. ఇందులో సారం ఏమాత్రమూ లేదు. అందుకే ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. భగవంతుణ్ణి కలుసుకునేందుకని భక్తి చేస్తారు. భక్తి చాలా మంచిదని, చాలా భక్తి చేసినట్లయితే భగవంతుడు లభిస్తారు మరియు సద్గతిలోకి తీసుకువెళ్తారు అని భావిస్తారు. ఇప్పుడు మీ భక్తి పూర్తవుతుంది. మీ నోటి నుండి ఓ రామా, ఓ భగవంతుడా అనే ఈ భక్తికి సంబంధించిన పదాలు కూడా వెలువడకూడదు. ఇవన్నీ సమాప్తమైపోవాలి. తండ్రి కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి అని అంటారు. ఈ ప్రపంచమే తమో ప్రధానమైనది. సతో ప్రధానమైన వారు సత్యుగంలో ఉంటారు. సత్యుగం ఎక్కే కళ, ఆ తర్వాత దిగే కళ ఉంటుంది. త్రేతాను కూడా వాస్తవానికి స్వర్గమని అనరు. స్వర్గమని కేవలం సత్యుగాన్ని మాత్రమే అనడం జరుగుతుంది. పిల్లలైన మీ బుద్ధిలో ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. ఆది అనగా ప్రారంభము, మధ్యమము అంటే సగము, ఆ తర్వాత అంతిమము. మధ్యలో రావణరాజ్యం ప్రారంభమవుతుంది. తండ్రి భారత్లోకే వస్తారు. భారత్తే పతితంగా మరియు పావనంగా అవుతుంది. 84 జన్మలు కూడా భారతవాసులే తీసుకుంటారు. ఇక మిగిలిన ధర్మాల వారు నంబర్ వారుగా వస్తారు. వృక్షం వృద్ధి పొందుతూ ఉంటుంది. తిరిగి ఆ సమయంలోనే వస్తారు. ఈ విషయాలు ఇంకెవరి బుద్ధిలోనూ ఉండవు. మీలో కూడా అందరూ ధారణ చేయలేరు. ఈ 84 జన్మల చక్రం బుద్ధిలో ఉన్నా సరే సంతోషం ఉంటుంది. ఇప్పుడు బాబా మనల్ని తీసుకువెళ్లేందుకు వచ్చి ఉన్నారు. సత్యాతి సత్యమైన ప్రియుడు వచ్చి ఉన్నారు.
ఎవరినైతే మనం భక్తి మార్గంలో ఎంతో స్మృతి చేసేవారమో వారిప్పుడు ఆత్మలైన మనల్ని తనతో పాటు తిరిగి తీసుకువెళ్లేందుకు వచ్చారు. శాంతి అని దేనినంటారో కూడా మనుష్య మాత్రులకు తెలియదు. ఆత్మ ఉన్నదే శాంతి స్వరూపము. ఈ ఇంద్రియాలు లభిస్తాయి కావున కర్మలు చేయవలసి ఉంటుంది. శాంతిసాగరుడైన తండ్రి అందర్నీ తీసుకువెళ్తారు. అప్పుడే అందరికీ శాంతి లభిస్తుంది. సత్యుగంలో మీకు శాంతి కూడా ఉంది, సుఖం కూడా ఉంది. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామానికి వెళ్ళిపోతాయి. తండ్రినే శాంతిసాగరుడు అని అంటారు. ఈ విషయాన్ని కూడా చాలామంది పిల్లలు మర్చిపోతారు. ఎందుకంటే దేహాభిమానంలో ఉంటారు, దేహి అభిమానులుగా అవ్వరు. తండ్రి శాంతిని అయితే అందరికీ ఇస్తారు కదా. చిత్రంలో సంగమం వద్దకు వెళ్లి వారికి చూపించండి. ఈ సమయంలో అందరూ అశాంతిగా ఉన్నారు. సత్యుగంలోనైతే ఇన్ని ధర్మాలు ఉండనే ఉండవు. అందరూ శాంతిలోకి వెళ్ళిపోతారు. అక్కడ హృదయం నిండుగా శాంతి లభిస్తుంది. మీకు రాజ్యంలో శాంతి కూడా ఉంటుంది, సుఖం కూడా ఉంటుంది. సత్యుగంలో పవిత్రత, సుఖము, శాంతి మీకు అన్నీ ఉన్నాయి. స్వీట్ హోమ్ను ముక్తిధామం అంటారు. అక్కడ పతితులు దుఃఖితులు ఉండరు. సుఖదుఖాల మాటే ఉండదు. మనుషులు శాంతి అర్థాన్ని అర్థం చేసుకోరు. రాణి కంఠహారం యొక్క ఉదాహరణ ఇస్తారు కదా. ఇప్పుడు తండ్రి అంటారు, శాంతి సుఖం అన్నీ తీసుకోండి, ఆయుష్మాన్ భవ. అక్కడ పిల్లలు కూడా నియమానుసారంగానే జన్మిస్తారు. పిల్లలు జన్మించాలని అక్కడ ఏ పురుషార్థమూ చేయవలసిన అవసరం ఉండదు. శరీరం వదిలే సమయం ఆసన్నమైనప్పుడు సాక్షాత్కారం అవుతుంది మరియు శరీరాన్ని సంతోషంగా వదిలేస్తారు. బాబాకు సంతోషం ఉంటుంది కదా, శరీరాన్ని వదిలి నేను ఈ విధంగా అవుతాను, ఇప్పుడు నేను చదువుకుంటున్నాను అని. మీరు సత్యుగంలోకి వెళ్తారని మీకు కూడా తెలుసు. సంగమంలోనే మీ బుద్ధిలో ఈ విషయం ఉంటుంది. మరెంత సంతోషం ఉండాలి. చదువు ఎంత ఉన్నతంగా ఉంటుందో సంతోషం అంత ఉంటుంది. మనల్ని భగవంతుడు చదివిస్తున్నారు. లక్ష్యం ఉద్దేశం ఎదురుగా ఉంది కావున ఎంత సంతోషం ఉండాలి. కానీ నడుస్తూ నడుస్తూ కింద పడిపోతారు. కుమారీలు ఎప్పుడైతే మైదానంలోకి వస్తారో అప్పుడే మీ సేవ వృద్ధి పొందుతుంది.
తండ్రి అంటారు, పరస్పరం ఉప్పునీరులా అవ్వకండి. పులి మేక రెండు ఒకే చోట కలిసి నీరు తాగే ప్రపంచంలోకి మనం వెళ్తున్నామని మీకు తెలుసు. అక్కడైతే ప్రతి వస్తువును చూడడంతోనే హృదయం సంతోషపడిపోతుంది. దాని పేరే స్వర్గము. కనుక కుమారీలు లౌకిక తల్లిదండ్రులకు చెప్పాలి, ఇప్పుడు మేము అక్కడికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నాము, పవిత్రంగా అయితే తప్పకుండా అవ్వాలి. తండ్రి అంటారు కామం మహాశత్రువు. ఇప్పుడు నేను యోగినిగా అయ్యాను, అందుకే నేను పతితంగా అవ్వలేను. ఇలా మాట్లాడేందుకు దృఢత మరియు ధైర్యం కావాలి. ఇటువంటి కుమారీలు ఎప్పుడైతే వెలువడతారో అప్పుడు సేవ ఎంత త్వరగా జరుగుతుందో చూడండి. కానీ నష్టమోహులుగా ఉండాలి. ఒక్కసారి మరణిస్తే ఇక వారి స్మృతి ఎందుకు రావాలి? కానీ చాలామందికి తమ ఇల్లు, తమ పిల్లలు మొదలైన వారు గుర్తుకొస్తూ ఉంటారు. మరి తండ్రితో యోగం ఎలా జోడించబడుతుంది? ఇక్కడ మేము బాబాకు చెందినవారము అన్న విషయమే బుద్ధిలో ఉండాలి. ఈ పాత ప్రపంచం ఇక వినాశనమైపోతున్నట్లే. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలధే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తమ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు ఎంత వీలైతే అంత అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. శరీర బాణాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఎవరి నామరూపాలు గుర్తుకు రాకూడదు. ఈ విషయంలో కృషి చేయాలి. రెండవ పాయింట్, తమ నడవడిక యొక్క చార్ట్ను పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆసురీ నడవడిక నడవకూడదు. హృదయం యొక్క సత్యతతో నష్టమోహులుగా అయి భారత్ను స్వర్గంగా తయారు చేసే సేవలో నిమగ్నమవ్వాలి. వరదానము, మాయ యొక్క రాయల్ రూపపు బంధనాల నుండి ముక్తులుగా విశ్వజీత్ జగజ్జీత్ భవ. నా పురుషార్థము, నా ఇన్వెన్షన్, నా సేవ, నా టచింగ్, నా గుణాలు బావుంటాయి. నా నిర్ణయ శక్తి చాలా బావుంటుంది. ఈ నాది అన్న భావమే మాయ యొక్క రాయల్ రూపం.
మాయ ఎటువంటి ఇంద్రజాలపు మంత్రం వేస్తుందంటే అది నీది అన్నదానిని కూడా నాదిలోకి మార్చేస్తుంది. అందుకే ఇప్పుడు ఇటువంటి అనేక బంధనాల నుండి ముక్తులుగా అయ్యి ఒక్క తండ్రి సంబంధంలోకి వచ్చినట్లయితే మాయాజీతులుగా అవుతారు. మాయాజీతులే ప్రకృతి జీతులుగా, విశ్వజీతులుగా మరియు జగజ్జీతులుగా అవుతారు. అటువంటి వారే ఒక్క క్షణం యొక్క అశరీరి భవ అన్న డైరెక్షన్ను సహజంగా మరియు స్వతహాగా కార్యంలోకి తీసుకురాగలరు. స్లోగన్: ఎవరైతే ఎవరి నెగటివ్నైనా పాజిటివ్లోకి మారుస్తారో వారే విశ్వ పరివర్తకులు. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. మీ స్వస్వరూపం పవిత్రత. స్వధర్మం అనగా ఆత్మ యొక్క మొదటి ధారణ పవిత్రత. స్వదేశం పవిత్ర దేశం. స్వరాజ్యం పవిత్ర రాజ్యం. స్వయం యొక్క స్మృతి చిహ్నం పరమ పవిత్ర పూజ్య స్వరూపం. కర్మేంద్రియాల అనాది స్వభావం సుకర్మలు. కేవలం ఇదే సదా స్మృతిలో ఉంచుకున్నట్లయితే శ్రమ నుండి మరియు హఠం నుండి విముక్తులవుతారు. పవిత్రతను వరదానం రూపంలో ధారణ చేస్తారు. అచ్చా, ఓం శాంతి.